యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత 7 సంవత్సరాలు అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. ఈ పాలనలో మొదట 7 ముద్రల తీర్పులను చూచాము. ప్రస్తుతము బోరల తీర్పులను చూస్తూ ఉన్నాం. 7వ బోర ఊదిన తర్వాత జరిగిన సంఘటనలలో 12వ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి 5 వచనాల్లో 1, 12 నక్షత్రముల కిరీటమును ధరించుకుని ఉన్న స్త్రీని ఇశ్రాయేలీయుల సాదృశ్యం మరియు సంఘ సాదృశ్యం అనే తలంపులను చూచాము. 2, ఎర్రని మహాఘట సర్పము సాతానుకు సాదృశ్యంగా చూచాము. 3, మగ శిశువు యేసు ప్రభువుకు మరియు సంఘములోని విశ్వాసులకు లేదా నమ్మకమైన విశ్వాసులు అనే తలంపులను చూచాం. ఈ రోజున ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకోబోతూ ఉన్నాం. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను, అచ్చట వారు 1260 రోజులు ఆమెను పోషించవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరచెను. ఈ వచనంలో 1, 1260 దినములు అంటే 3.5 సంవత్సరములు, అంటే ఏడేండ్ల శ్రమ కాలంలో లేదా అంత్యక్రీస్తు పాలనలో చివరి 3.5 సంవత్సరాలుగా బైబిల్ పండితులు తెలియజేస్తారు. 2, గర్భవతి అయి మగ శిశువును కనిన స్త్రీ అరణ్యమునకు పారిపోయెను అని చూస్తాం. అరణ్యము అంటే నిజ అరణ్యమని కాదు, అరణ్య సాదృశ్యమైన దేవుడు సిద్ధపరచిన భద్రతా స్థలము అని అర్థము. ఆ భద్రతా స్థలములో వారు 3.5 సంవత్సరములు ఆమెను పోషించి భద్రపరుస్తారు, అంటే సంరక్షిస్తారు. ఇక్కడ ఆ స్త్రీ సంఘమని, ఇశ్రాయేలు జనాంగమని పండితులు భావించడం జరుగుతుంది. అయితే గ్రహించవలసినది ఏమనగా, ఏడేండ్ల శ్రమల కాలంలో సంఘము మధ్య ఆకాశంలో ఉంటుంది. భూమి మీద శ్రమలు పొందువారు భద్రపరచబడవలసిన వారు ఇశ్రాయేలీయులు. కావున ఈ స్త్రీ ఇశ్రాయేలు జనాంగమునకు సాదృశ్యము కావచ్చేమో ఆలోచించగలరు. 3, 7 సంవత్సరాల శ్రమలలో ఈ చివరి 3.5 సంవత్సరాలు మహాశ్రమలు. ఈ మహాశ్రమల కాలంలో దేవుని ప్రజలకు సాతాను నుండి దేవుని భద్రతను ఈ వాక్యం తెలియజేస్తుంది. God bless you. Thank you.